హాయ్ అండి, నమస్తే. Welcome to M R's food stories. నా పేరు రాజేశ్వరి. ఈరోజు మన ఎంఆర్స్లో bendakaya chutney ఎలా చేయాలో చూపించబోతున్నాను. రాగి సంగటి కాంబినేషన్ చేశాను. రాగి సంగటి రెసిపీ నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఇప్పుడైతే bendakaya chutney ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే హెల్దీ కూడా. మీరు కూడా ట్రై చేసేయండి. మరి చూడండి, పావు కిలో బెండకాయలు అయితే తీసుకున్నాను, టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి. అలాగే కొంచెం కొత్తిమీర, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, అలాగే పచ్చిమిర్చి పన్నెండు నుంచి పదిహేను మీ కారానికి తగ్గట్టుగా తీసుకోండి. రెండు టొమాటోలు, కొంచెం చింతపండు. మీకు చెప్పాలంటే ఒక బెండకాయకు ఒక పచ్చిమిర్చి తీసుకోండి, సరిపోతుంది. కారం ఎక్కువ ఇష్టపడే వాళ్ళైతే కారం ఎక్కువ ఉన్న పచ్చిమిర్చి కొంచెం తక్కువే వేసుకోండి. ఒక రెండు బెండకాయలకి ఒక పచ్చిమిర్చి కూడా వేయచ్చు. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక్క స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న బెండకాయలన్నింటినీ వేసేసుకోండి. బెండకాయలో జిగురు పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. Low to medium flame. Medium ఫ్లేమ్లో ఎక్కువసేపు ఉంచారంటే బెండకాయలు చూడండి మాడినట్టుగా అయిపోతాయి. అలా కాకుండా మీరు లో ఫ్లేమ్ పెట్టండి. లో ఫ్లేమ్లో పెట్టి వన్ మినిట్ క్యాప్ క్లోజ్ చేయండి. కొంచెం సాఫ్ట్ అయిపోతాయి బెండకాయలు. ఇప్పుడు క్యాప్ ఓపెన్ చేసేసుకొని ఇంకా క్యాప్ వేయొద్దండి. జస్ట్ మీడియం ఫ్లేమ్లో జిగురు పోయేంత వరకు అలాగే వేపుకోండి. చూడండి, జిగురంతా పోయింది, నేను పక్కకు తీసేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఇంకొక స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇప్పుడు కొంచెం ఆయిల్ని అయితే వేస్తున్నాను. ఇది కూడా వన్ స్పూన్ అంత ఆయిలే వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి టొమాటోస్ వేపుకోవాలి కదా. సో ఇంత ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ ఆయిల్ పట్టదు కదా చట్నీలకి మామూలుగా. చూడండి, ముందుగానే కడిగి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసేసాను. ఇలా బాగా వేపేసుకోవాలి. ఫైవ్ సెకండ్స్ వేపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టొమాటోని కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. టమాటా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి, లో టు మీడియం ఫ్లేమ్లో టర్న్ చేసుకుంటూ. చూడండి, టమోటాలో ఉన్న రసం మొత్తం ఇలా ఎగిరిపోయేంత వరకు ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇది చల్లగా అయ్యాక మనం మిక్సీ పట్టేసుకోవచ్చు. ఇప్పుడు మిక్సీ జార్ తీసేసుకొని, ఇది రూమ్ టెంపరేచర్కి వచ్చిందండి. టొమాటో పచ్చిమిర్చి చల్లగా అయిపోయింది. సో మిక్సీ జార్లోకి వేసేస్తున్నాను. ఫస్ట్ ఇవి వేసుకోవాలి, లాస్ట్లో బెండకాయ వేసుకుంటే సరిపోతుంది. ఇవి వేసుకున్న తర్వాత కొంచెం వెల్లుల్లి రెబ్బలు వేస్తున్నాను. చెప్పాను కదా, ఐదారు ఉంటాయి వెల్లుల్లి రెబ్బలు. అలాగే కొంచెం చింతపండు టేస్ట్ కోసం కొంచెం వేయండి. హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కొత్తిమీర, సరిపడినంత ఉప్పు, హాఫ్ స్పూన్ అంత ఉప్పు అయితే వేసాను. చూడండి, ఇలా గ్రైండ్ చేసేసుకున్న తర్వాత మనం ముందుగానే వేపి పెట్టుకున్నాం కదా బెండకాయలు, అవి కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఒక మూడు నుంచి నాలుగు సార్లు జస్ట్ అలా పల్సిస్తూ గ్రైండ్ చేసుకోండి. బెండకాయ మరీ సాఫ్ట్ అయిపోవద్దు, మెత్తని పేస్ట్ లాగా చేసుకోకండి. కొంచెం కచ్చా పచ్చాగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుంది. చూడండి, Just three to four times అలా పల్స్ ఇవ్వండి. మీరు చూసుకుంటూ ఉండండి మధ్యలో, ఇలా ఉంటే సరిపోతుంది, మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ని అయితే వేస్తున్నాను నేను, చూడండి. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, కొంచెం జీలకర్ర వేస్తున్నాను, హాఫ్ హాఫ్ టీ స్పూన్ అంతా. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసేసుకొని వేసేసుకోండి. బాగా ఫ్రై చేసుకోండి. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోకుండా ఒక ఫిఫ్టీ పర్సెంట్ అలా ఫ్రై అయితే సరిపోతుంది. మీకు నచ్చకపోతే ఇంకా సాఫ్ట్గా ఫ్రై ఫ్రై చేసేసుకోవచ్చు. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని జస్ట్ టూ మినిట్స్ ఆగి ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న బెండకాయ ఉంది కదండి, అది కూడా వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. అలాగే ఉప్పు సరిపోయిందో లేదో చెక్ చేసుకొని, సరిపోకపోతే ఈ స్టేజ్లో ఉప్పు కూడా వేసేసుకొని బాగా కలిపేసుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా బాగా కలపండి. కొంచెం జిగురు ఉంటే అది కూడా పోతుంది, టేస్ట్ ఇంకా బాగుంటుంది. అంతేనండి, bendakaya chutney రెడీ అయిపోయినట్లే. ఇది అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.